మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా సంతోషం, ఈరోజు ఈ ప్రత్యేకమైనటువంటి ప్రసారాన్ని అనేకులు వీక్షిస్తూ ఈ సంగతులను, ప్రకటించబోతున్న సంగతులను ప్రతి ఒక్కరూ కూడా గ్రహించి విమర్శనాత్మకంగా కాకుండా దేవుని యొక్క బోధ, దేవుని వాక్యం ఏం చెప్తుందో దాన్ని బట్టి నేడు క్రైస్తవ్యం అనేది ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉందని ఒక దేవుని సేవకుడిగా మిమ్మల్ని ప్రేమతో హెచ్చరిస్తూ ఉన్నాం, తెలియజేస్తున్నాం. ప్రస్తుతం మనం చాలా భయంకరమైనటువంటి మోసపూరితమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చాం. ఎందుకనంటే ప్రభువు ముందే చెప్పాడు, మీరు పొందుకున్నటువంటి ఆత్మలో అవి దేవుని సంబంధమా కావా, మీరు వెళ్తున్నటువంటి సంఘం దేవుని చేత కట్టబడిందా లేదా అనేటువంటి ఆలోచన కలిగి ఉండవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఏ సేవకుడు చూసినా, ఏ బోధకులు చూసినా, ఏ డినమనిషిని చూసినా అన్ని మాకు దేవుడు ప్రత్యక్షపరిచినవి, అవి మాకు దేవుడు బయలుపరిచినవి, అది మా దేవునిది సంబంధించింది అని ఎవరికి వాళ్ళే చెప్పుకుంటున్నారు, ఆ విధంగానే ప్రకటిస్తున్నారు. ఇది తప్పు అని ఒకవేళ కానీ ఎవరైనా హెచ్చరించినా సరిచేస్తే సాతానుగాడు అడ్డుపడిపోతున్నాడు, సైతానుగాడి సేవకులు చూసి వారవలేకపోతున్నారు, మా పరిచర్యను చూసి తట్టుకోలేకపోతున్నారు. కనీసం పది మందిని కూడా సంపాదించలేనివాడు లక్షల మంది వందల మంది వస్తు వస్తున్నటువంటి కాపురిగా ఉన్నటువంటి వారిని విమర్శిస్తున్నారని చెప్పి మరలా తిరిగి కౌంటర్ ఇస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి ఒక మీరు లక్షల మంది కావచ్చు, వందల మంది సేవకులు కావచ్చు, మీరు ఎంత గొప్ప సేవకులైనా కావచ్చు, మీరు ఎదుగుతున్నారని కానీ, మీరు డెవలప్మెంట్ అవుతున్నారు కానీ, హెలికాప్టర్ల మీద విమాన విమానాల మీద ప్రయాణం చేస్తున్నారని కానీ మిమ్మల్ని ఎవరు విమర్శించట్లేదు. అలా ఎవరు కూడా మిమ్మల్ని విమర్శించరు. మీ వ్యక్తిగత వ్యవహారాలు కానీ మీ జీవిత వ్యవహారాలు కానీ ఎవరు విమర్శించరు. కానీ మీరు సంఘానికి చేస్తున్నటువంటి మోసాన్ని, తప్పిదాన్ని, నష్టాన్ని క్రీస్తు ఏ రక్తమిచ్చి సంఘాన్ని కొనుక్కుని లోకం నుంచి వేరుపడి చేశాడో ఆ సంఘాన్ని మీరు పాడు చేస్తూ ఉంటే ఫినెహాసు లాంటి సేవకులు ఉంటారని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలీలు తప్పు చేస్తే ఖండించినటువంటి ఒక యవన దైవ సేవకుడు, ఒక యవన సేవకుడు ఫినెహాసు. అతడు బల్లెము దూడ్చిన వెంటనే ఉగ్రత ఆగిపోయింది. అలాంటి సేవకులు ఉంటారని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు దేవుని సంఘంలో ప్రభు మనకు అప్పగించినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం, మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండక మందకు మాదిరులుగా ఉండుడి. ఒక తోటి కాపరైనటువంటి పేతురయ్య గారు ఎంత అద్భుతకరమైనటువంటి పరిచర్య చేశారో మనకు తెలుసు. ఆయన దేవుని యొక్క సేవకులకి వ్రాస్తున్నాడు ప్రత్యేకంగా ఈ మాట. ఏమనంటే, మీకు అప్పగించినటువంటి మందకు మీరు ప్రభువులుగా ఉండకండి, మాదిరిలుగా ఉండండి అన్నాడు. అయితే ఇక్కడ వాస్తవానికి పాస్టరు అనేటువంటి పేరు కంటే ఒకప్పుడు మాదిరి గారు అనేవారు, మాదిరి అనేవారు. అయితే బొత్తుగా మాదిరి అంటే బాగోలేదని చెప్పి పాదిరి అంటే పాస్టర్ గారు అని మొదలుపెట్టారు. అయితే ఈరోజు సంఘానికి ఒక సేవకుడు లేదా ఒక కాపరి, సంఘ కాపరి ప్రాముఖ్యంగా ఎలా ఉండాలంటే ప్రభువుగా కాకుండా మాదిరిగా ఉండమని హెచ్చరిస్తూ ఉన్నాడు. నిజం, ఒక దేవుని సేవకుడు ఈ భూమి మీద ఉన్నటువంటి క్రైస్తవులకి ఒక మాదిరి చూపించే విధంగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే అతడు సేవకుడు, వాచ్ మ్యాన్ అని ఉంటుంది ఇంగ్లీష్లో. వాచ్ మ్యాన్ అంటే అర్థం ఏంటంటే కాపరి. మంద అటు ఇటు తొలగిపోకుండా, మంద భ్రష్టత్వంలోకి వెళ్ళిపోకుండా, దేవుని సంఘమనే ఆ మంద లోక సంప్రదాయాల్లో, లోక పద్ధతిలో చిక్కుకుపోకుండా, తోడేళ్ళకి ఆహారం కాకుండా ఒక దేవుని సేవకుడు కాపరి ఎప్పటికప్పుడే దాన్ని కాస్తూ ఉంటాడు. దాన్ని తోటమాలి అను వాక్యంలో ఉంది, లేదా గృహ నిర్వాహకుడు, లేకపోతే అధ్యక్షుడు. ఇవన్నీ కూడా దేవుడు సేవకులకి ఇచ్చినటువంటి అద్భుతకరమైన బాధ్యతలు, బిరుదులు కాదు, బాధ్యతలు. ఈ బాధ్యతలను బట్టి ఒక కాపరి సంఘాన్ని ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే అది తొలగిపోకుండా, త్రొట్టెలకుండా, ఎంతో భారం కలిగి, బాధ్యత కలిగి, రాత్రనగా పగలనగా దాన్ని ఎంతో మరి బాధ్యత కాస్తూ ఉంటాడు. ఈ కార్పొరేట్ సేవకులు వచ్చిన తర్వాత మొత్తం సేవ సర్వనాశనం అయిపోయింది క్రైస్తవ్యం. క్రైస్తవ్యం ఎంత భయంకరమైనటువంటి నాశనానికి పోయిందంటే, ఉదాహరణకి కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు అనే ఒక పాస్టర్ గారు ఉంటాడు. కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ ఆయన ప్రారంభంలో ముప్పై మంది వచ్చినప్పుడు చాలా అద్భుతకరమైనటువంటి ఉపవాసాలు ఉండి కన్నీళ్లు కార్చి మంచి వాక్యం చెప్పి ప్రజలందరినీ కూడా ప్రభువుకి దగ్గరించేసేటువంటి బోధ చేసేవాడు. ఎప్పుడైతే జనం మొదలు పెట్టడం ప్రారంభమైందో వ్యాపారంగా మార్చేశాడు. వాస్తవానికి అతడు తెర సంఘాలని పెట్టుకొచ్చాడు, తెర సంఘాలు. వాస్తవానికి దేవుని సేవకుడు ఎప్పుడూ కూడా సంఘానికి దగ్గరగా ఉండి బోధించి వారి గురించి ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఒక అరగంట ఏదో క్యాసెట్ వేసి టీవీలో మాట్లాడి ఏదో ఎక్కడో ఏదో రాజకీయ నాయకులు మరి టెలి టెలికాన్ఫరెన్స్ పెట్టినట్లుగానే మరి మంత్రులతోటి విఐపీలతో మాట్లాడుతున్నట్లుగా ఏదో సమావేశంగా ఈరోజు నేడు కూడా ఇతను ఏం చేస్తాడంటే తెర సంఘాలను తీసుకొస్తూ ఉంటాడు. సినిమా డైరెక్టర్ లాగా తెరలో మాట్లాడుతూ ఉంటాడు. కానీ వాక్యం ఏం చెప్తుందంటే కాపరి అనేటువంటి వాడు మందకు దగ్గరగా ఉండాలి, మందను విచారించాలి. ఒక ఆదివారం సండే వచ్చిందనుకోండి, ఒక ఆదివారం ఆరాధన, ఆరాధనలో ఏ విశ్వాసం రాలేదు, ఏ గురి రాలేదు ప్రభు దగ్గరికి, ఏ విశ్వాసం ప్రభు దగ్గరికి రాలేదు, ఎందుకు రాలేదు అని విచారించేవాడు ఉండాలి. బలహీనతలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇందులోనే కలిసిపోయాడా, తొట్టిల్లిపోయాడా, ఇవన్నీ కూడా ఆ కాపరి ఏం చేస్తాడంటే మందను విచారిస్తూ ఉంటాడు. కానీ ఈ సతీష్ కుమార్ అన్నవాడు ఎక్కడ విచారిస్తాడు? ఇతని దగ్గరికి ఎంతమంది వస్తారో సంఖ్య లెక్కెట్టుకోవడం తప్ప వాళ్ళ పేర్లు తెలియవు. పదివేలు ఇరవై వేలు ఇచ్చేటువంటి వారి పేర్లు తెలిస్తే తప్ప, కానీ సాధారణంగా మామూలుగా ఉండేటువంటి వారి పేర్లు తెలియదు. అయితే నీకు ఈ ఈ సిస్టమ్ దేవుని యొక్క సిస్టమ్ కాదు గనుక, ఇది దేవుని సేవ విధానం, ఈ పద్ధతి కాదు గనుక తెర సంఘాలు పెట్టమనేవాడు చెప్పాడు నీకు. నీకు దేవుడు ఒకవేళ మంద అప్పగించినప్పుడు ఈ సతీష్ కుమార్ లాంటిటువంటి ఇతను ఏం చేయాలంటే అతనికి అప్పగించిన వాళ్ళని న్యాయం చేయాలి. కానీ ఆయా ప్రాంతాల్లో పాస్టర్స్ ఉండకుండా ఉంటారా, సేవకులు ఉండకుండా ఉంటారా? ప్రతి గ్రామంలో ఇద్దరేసి ముగ్గురు సేవకులు ఉంటారు. సిటీలో అయితే చెప్పని అవసరం లేదు. మరి వీధి వీధికి సంఘాలు ఉంటాయి. మరి ఇంత పరిచర్య ఉంది, ఇంత సేవ జరుగుతుంది, మళ్ళీ కొత్తగా పెట్టవలసిన అవసరం ఏముందంటే ఇతను ఏమిటంటే సుప్రీం గవర్నమెంట్ లాగా మరి ప్రపంచమంతా వ్యాపించేయాలి, దేశమంతా వ్యాపించేయాలి, రాష్ట్రాలు వ్యాపించేయాలి. వాస్తవానికి దేవుడు సంఘం లేని చోటుకి వెళ్ళమంటాడు, కానీ సంఘం ఉన్న చోటుకి ఎవరిని పంపరు. సంఘాలు ఉన్న చోటికి, సేవ ఉన్న చోటికి దేవుడు ఎవరిని పంపడండి. ఒకవేళ గెస్ట్ స్పీకర్గా ఆహ్వానిస్తే వెళ్ళి వాక్యం చెప్పి వచ్చేచ్చేమో, కానీ వాస్తవానికి సంఘాలు ఉన్నటువంటి పరిచయ ఏరియాలకి వెళ్ళి అక్కడ కొంపడెట్టి, లేదా నువ్వు తెరకట్టు, సినిమా థియేటర్ పెట్టు, లేకపోతే వీడియో మాట్లాడు, అరగంట కూర్చో, ఇంట్లో కూర్చో, ఎలాంటి ప్రస్తావన ఉండదు. అయితే విశ్వాసులు వేసేటువంటి ఈ ఆఫరింగ్స్ కానుకలు మాత్రం హెడ్ ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఈ విశ్వాసులు, ఈ గుడ్డి జనం, ఈ క్రైస్తవుల్ని బుద్ధి లేదు వీళ్ళకి. ఇలాంటి తెర సంఘాలతో కూడినటువంటి వాళ్ళ దగ్గరికి ఎందుకు సావటం? నిజంగా నీ కొరకు కన్నీళ్లు కార్చి, నీ కొరకు ఎంతో ప్రయాసపడి నీ కొంపకొచ్చి ప్రతిదినం కూడా నీకు బాధలో ఉన్నప్పుడు పరామర్శించి నీ పోట్లు పడుతున్న సేవకుని పక్కకు తోసి ఆ తెరలో పెడుతున్నటువంటి వాళ్ళ దగ్గరికి పులోమని పోతున్నావంటే అది దేవుని ఇష్టం, దేవుని చిత్తం కాదన్న సంగతి తెలుసు ఈ రోజున క్రైస్తవులకి.
ఎర్రలన్నమాట కొత్త ధనం తీసుకొస్తున్నారు సంఘాల్లోకి. ఇంకొంతమంది విచిత్రం ఏంటంటే సంఘాల్లో డ్యాన్సులు. ఇంకొక ఆయన ఉన్నాడు అనమాట హైదరాబాద్లో, ఆయన డ్యాన్సులు వేస్తూ ఉంటాడు, వేస్తూ ఉంటాడు డ్యాన్సులు. ఏమన్నంటే దావీదు నాట్యమాడాడు, గొంతులు వేసాడు, ఏ ఈ ప్రసంగాలు ఈ వచనాలు చెప్పిస్తూ ఉంటారు. అసలు దావీదు మహారాజు గొంతులు వేయటానికి మందసం దగ్గర ఆ నాట్యమాడటానికి ఏమైనా ప్రాక్టీస్ చేసి కానీ డీజే బాక్సులు పెట్టో బ్యాండ్లు పెట్టో లేకపోతే అక్కడ ఏమైనా డ్యాన్సులు వేసాడు కాదు. ఆత్మవశుడైపోయాడు, పరవశించాడు. అతను నాట్యం ఆడుతుంటే అతను ఎవరో తెలియదు, తన్మయం చెందాడు. అక్కడ ఉన్నవారు కూడా విమర్శిస్తూ ఉన్నారు మేకాలు. కానీ ఇప్పుడు ఈ రోజున ఈ ఈ మినిస్ట్రీస్ అని పెట్టి ఏం చేస్తున్నారంటే లైట్ ఫోక్స్ లైట్ పెట్టి లైటింగ్స్ పెట్టి యూత్ని ఆకర్షిస్తున్నారు అన్నమాట అండి. ఇవి ఇలా ఖండిస్తూ ఉంటే మరి దాన్ని కూడా రకరకాల సంజేసులు చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారన్నమాట. ఏడుస్తున్నారు, ఇది మీ మోకాలకి ఏం తెలుస్తుంది, ఇలాంటివి మీరు చేయలేరు, అది ఉద్యమం, ఉద్యమం గొంతులేయడం ఉద్యమమా? పశ్చాత్తాపడి మందు తాగేవాడు విడిపించబడి, డ్రగ్స్లో నుంచి విడిపించబడి, వ్యభిచారాల నుంచి విడిపించబడి, ఆచారాల నుంచి విడిపించబడి వాడు ప్రత్యేకంగా జీవిస్తున్నటువంటి వాడు ఉద్యమం. ఉద్యమం అంటే అది పశ్చాత్తాపడడం ఉద్యమం, పాపములో నుంచి శాపములో నుంచి ఆశీర్వాదంలో రావడం ఉద్యమం. కానీ నువ్వు పాటలు పాడి గొంతులేసి డీజే బాక్సులు పెట్టి డ్యాన్సులు వేస్తే అది ఉద్యమం కాదు, ఇదొక రకమైనటువంటి వింత బోధ. వీళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు, ఆకర్షిస్తూ ఉంటారు అన్నమాట కొత్త కొత్తగా. వీళ్ళు బాప్తీసాలు ఏమి ఎవరు వీళ్ళు ఎవరికి ఎవడైతే ప్రయాసపడి కన్నీళ్లు కార్చి ఒక్కొక్క ఆత్మ రక్షించుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఆకర్షణ పెట్టి ఏం చేస్తారంటే దొంగిలిస్తూ ఉంటారు. వీళ్ళు దొంగలు అనమాట. వీళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరొక సేవకులు ఉన్నారన్నమాట అండి. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే అభిషేకాలు పేరు పెట్టి వీళ్ళు సన్మానాలు సాలువాలు చేయించుకుంటారు. కాలు మీద విశ్వాసులు పడిపోతూ ఉంటుంటే వాళ్ళు కాలు మీద దన్నాలు పెట్టించుకుంటుంటే, అయ్యా మేము ఏపాటి వారం, పౌలు గారు ఒక రోజుని చెప్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలు అపోస్తు కార్యాల్లో పోదాండ్లు పట్టుకొచ్చి ఆ ద్రౌపదికి మరి బలి అర్పణ చేసి ఆ పౌలు గారు కాలు మీద పడిపోతే మేము మీ పాటి వారమే, మీరు ఎలాంటి అజ్ఞానపు విచిత్రమైనటువంటి ఆ మూఢనమ్మకంలో నుంచి బయటికి రండని పౌలు గారు సూటికి హెచ్చరిస్తాడు. కానీ పౌలు గారి కంటే గొప్ప సేవకులు కాబట్టి ఈరోజు ఈ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కాలు మీద పడిపోతూ ఉంటే తప్పిది, యేసుప్రభు కాలు కడిగితే వీళ్ళు కాలు కడిగించుకుంటారనమాట అండి. అలాంటి సేవకులు కూడా ఉన్నారు ఈ రోజున. కాలు మీద పడిపోతే ఎంత సంతోషం ఈ పాస్టర్స్కి. వాళ్ళ మీద నీళ్లు పోయించుకుంటారు, పాలు పోయించుకుంటారు, ఏమంటే సన్మానాలు చేయించుకుంటారు. ఏమంటే భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి ఈరోజు క్రైస్తవ్యాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళు క్రీస్తు రక్తంతో కడగబడినటువంటి దేవుని సంఘం. వాళ్ళు ఎంతో బాధ్యత కలిగి, భారం కలిగి, మరి ఎంతో కన్నీళ్లతో వారు నడిపించవలసినటువంటి వారు పిల్లలను గెద్ద పిల్లలను మోసినట్లుగా మోయవలసినటువంటి సంఘం ఈ రోజున కాళ్ళ మీద పడిపోతుంటే కాళ్ళు పట్టించుకునే వాళ్ళు, మొక్కించుకునేవారు ప్రభువులుగా మారిపోతూ ఉన్నారు. వీళ్ళు నమస్కారాలు, దండాలు, దండలు వేయించుకోవటం, వీళ్ళు పెద్ద పెద్ద మరి అయ్యగారులుగా పిలిపించుకోవటం ఎంత భయంకరమైనటువంటి విరోధ ఆత్మ, క్రీస్తు విరోధాత్మ పనిచేస్తుందో చూడండి ఈ బడాయి సేవకుల దగ్గర.
మరొక బోధకులు వీళ్ళు ఇంకా విచిత్రం ఏమిటంటే వీళ్ళు వాస్తవానికి ఏం చేస్తారంటే విశ్వాసుల ద్వారా పనులు చేయించుకుంటూ ఉంటారు. దీనికి ఏం పేరు పెట్టారంటే పరిచర్య అని పేరు పెట్టారు. కానీ వాస్తవానికి సంఘాల్లో జరిగేది పరిచర్య. కానీ విశ్వాసుల ద్వారా దేవుని సేవకుడు పరిచర్యలు చేయించకూడదు. మరి గిన్నెలు కడిగించడం, బట్టలు ఉతికించడం, లేకపోతే ఇంట్లు తుడిపించడం, ఇదన్నీ కూడా పరిచర్య అంటారు చాలామంది. సమర్పించుకుని వచ్చి నీ దగ్గరుండి ఒకవేళ పరిచర్య చేస్తుంది వేరు, కానీ కానీ కావాలని ఫోన్లు చేయించుకుని వచ్చి ఈ పని ఉంది ఆ పని ఉంది అని విశ్వాసం దాన్ని వ్యక్తిగత పనులు చేయించుకోవడం కూడా ఇది ఎంత దరిద్రపు వ్యవహారం ఒకసారి ఆలోచించండి. ఈ బడాయి బోధకులు వైపుకు తిరిగిపోయి నేడు ఎంతమంది గుడ్డు గొర్రెల్లాగా వెళ్ళిపోతున్నారో ఆలోచించండి. నిజంగా మరి శ్రమపడి కష్టపడేటువంటి ఈ సేవకులు గుర్తించడం మాని ఏదో నాలుగు మాటలు యూట్యూబ్లో ఏదో చెప్తున్నారని బాగా గొంతులేస్తున్నాడు, ఏదో బాగా స్వరం బాగుంది, ఏదో లైటింగ్స్ బాగున్నాయి, మందిరాలు బాగున్నాయి, ఏసీలు బాగున్నాయి అనేటువంటి ఇలాంటి ఆకర్షణలో గడిపోయి వెళ్ళిపోతున్నటువంటి విశ్వాసులారా, మీరు చాలా భయంకరమైనటువంటి తీర్పులోకి వెళ్ళిపోతారు. నీ దేవుని సేవకుడుకు నువ్వు తెలియాలి, నీ దేవుని సేవకుడికి నువ్వు తెలియాలి, నీ పేరు నీ దేవుని సేవకుడికి తెలుసా? ఈ కల్వరి టెంపుల్ అని, పీజే స్టీఫెన్ పాల్ అని, జాన్ వెస్లీ అని ఇలాంటి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి పెద్ద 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 సంఘాలని చెప్పి నేను వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, వీళ్ళ దగ్గరికి వెళ్తున్నాను చెప్తే నువ్వు మరలా అక్కడి నుంచి విడిచిపెట్టి వచ్చిన తర్వాత లోక సంబంధంగా ఉండవా? కల్వరి టెంపుల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కడు కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మందు తాగే వాళ్ళు ఉంటారు, వ్యభిచారం చేసేవాళ్ళు ఉంటారు, ఆచార సంప్రదాయాలు చేసేవాళ్ళు ఉంటారు, గృహప్రవేశాలు గుమ్మడికాయలు బద్దలు కొట్టే వాళ్ళు ఉన్నారు. అందులో పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నప్పుడు నామకార్థ సంబంధమైన అన్యజనుల ఆచార సంబంధించిన పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ అక్కడ అతడు అలాంటివి ఏమి ఖండించరే వాళ్ళు. ఎందుకు ఖండిస్తారు? నువ్వు పారిపోతావు కదా అలా చెప్తాను. కాబట్టి నీకు సంబంధించిన మెప్పులేనటువంటి బోధలు, కుక్క ప్లేటు, లేకపోతే ఆ కూడు ఈ కూడు అని చెప్పి ఇలాంటి కథలో కథలో చందమామ కథలే తప్ప వాళ్ళ ప్రసంగాల్లోనే సత్యవాక్యం అనేది ఉండదు, ఉపదేశం అనేది ఉండదు, అపోస్తుల బోధ అనేది ఉండదు. కార్పొరేట్ సేవకులు దీన్ని చెప్పలేరు, చెప్పడానికి వాళ్ళకి చేత కావదు. ఒకవేళ చేతకైనా కూడా చేతకైనా తెలిసినా కూడా దాన్ని బోధించరు. బోధిస్తారు ఎంతమంది వేల మంది లక్షల మంది వాళ్ళ దగ్గరికి రారు. ఏదైనప్పుడు కూడా పిలుపు దర్శనం ఉన్నటువంటి దేవుని సేవకులు భ్రష్టులైపోతున్నారు ఈ కడవరి దినాల్లో. దేవుని సేవకులు కాపాడుకోవాలి, విశ్వాసులను కూడా కాపాడాలి, మోటివేట్ చేయాలి, వారికి సత్యం మీద అసత్యం మీద వారిని బోధించాలి. వ్యక్తిగతంగా కలుసుకుని కూడా వారిని సంఘాలు ఎలాంటి తోడేల చేతిలో, క్రూరమైనటువంటి వ్యాపారస్తుల చేతిలో పడిపోకుండా మీరు చాలా జాగ్రత్త కాపాడాలి. ఎందుకంటే చివరి గడియలు కనుక దుష్టుడు వారిని దారి తప్పిస్తూ ఉన్నాడు, సత్యములో నుంచి అసత్యంలో తీసుకెళ్ళిపోతున్నాడు, వ్యాపారశాలల్లోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి నేడు దేవుని సేవకులు ఎంతో ఉపదేశకులు ఒకవేళ తెలిసిన వాళ్ళు పిలవండి, ఆ ఉపదేశకులు సంఘాన్ని నిలబెడతారు, ఆ ఉపదేశకులు సంఘాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఉన్నతమైన సేవ చేసి ముందుకు సాగుదాం. అలాగే అజ్ఞానపు మరి బోధకుల్లో పడిపోయి, కార్పొరేట్ బోధకుల చేతుల్లో పడిపోయినటువంటి ఈ క్రైస్తవమా, గుడ్డి క్రైస్తవమా, బయటికి రా, బయటకు వచ్చి నీ కొరకు శ్రమపడి కష్టపడుతూ నీ ఆత్మీయ తండ్రిని వెంబడించు, నిత్య జీవాన్ని పొందు. దేవుడు నీకు మనోనేత్రాన్ని తెరిచి ఉన్నతమైన కృప, ఆశీర్వాదకరమైన జీవితాన్ని ప్రభు మీకు ఇచ్చునుగాక. ఆమేన్.